annadata sukhibhava పథకానికి ముహూర్తం ఫిక్స్ చేసిన చంద్రబాబు నాయుడు రైతులకు సాగు సహాయం ఎప్పటి నుంచి ఇస్తారు అన్నట్లయితే ఆ కథా కమామిషులకు వెళ్తున్నాము. ఆ కథా కమామిషులకు వెళ్తే కనుక రైతులకు సాగు పెట్టుబడి ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు రైతుల ఖాతాల్లో నిధులు జమ చేస్తారు అనే విషయం ఇప్పుడు అందరి నోట అదే వినపడుతుందండి. తాము అధికారంలోకి వస్తే ప్రతి రైతు సాగుకు 20,000 రూపాయలు సాయం అందిస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చిన 2 నెలలు దాటుతుంది, కానీ సాగు పెట్టుబడికి సంబంధించి అప్డేట్ ఇంతవరకు రాలేదు. దీంతో అసలు పథకం అమలు చేస్తారా లేదా, అసలు ఆ ఉద్దేశం ఉందా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. వైసీపీ హయాంలో వైఎస్ఆర్ రైతు భరోసా పథకం కింద రైతుకు ఏడాదికి 13,500 ఆర్థిక సహాయాన్ని అందించేవారు. 2019 ఎలక్షన్కి ముందు ఏడాదికి 15,000 అందిస్తామని జగన్ ప్రకటించారు. కానీ దానిని 13,500కు పరిమితం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇందులో కూడా కేంద్రం ఇచ్చిన 6,000 రూపాయల నగదు ఉంది. ఈ లెక్కన అక్షరాల రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కేవలం 7,500 రూపాయలు మాత్రమే. ఏటా మేలో 5,000 రూపాయలు, జనవరిలో 2,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అందించేది. కేంద్ర ప్రభుత్వం మాత్రం 3 విడతల్లో 2,000 చొప్పున అందించేది. అయితే తాము అధికారంలోకి వస్తే 20,000 రూపాయలు అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, దానికి annadata sukhibhava అని పేరు పెట్టడం, అధికారంలోకి వచ్చే వెంటనే తర్వాత వెబ్సైట్లో పేరును మార్చారు. కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేశారు. అయితే నెలలు గడుస్తున్న సాయంపై మాత్రం ఎటువంటి ప్రకటన రాకపోవడం నీలి నీళ్ళను కమ్ముకుంటున్నాయి అంటున్నారండి రైతులు. ఇక ఖరీఫ్ ప్రారంభమైన నెల రోజులకు పైగా దాటుతున్నప్పటికీ ఇంతవరకు annadata sukhibhava సాయంపై ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదు. కనీసం సన్నాహాలు కూడా ప్రకటించలేదండి. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితులు నెలకొన్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో భారీ వరదలతో పంటలకు నష్టం జరిగింది. రైతులకు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వ సాయం కోసం చూస్తున్నారు. గత 5 ఏళ్లలో అమలైనటువంటి సాధారణ ఖరీఫ్ ప్రారంభంలో బ్యాంకుల నుండి రుణాలు తీసుకోవడం పరిపాటిగా మారింది. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో సకాలంలో రైతు భరోసా నగదు జమ చేసేవారని చెప్తున్నారు. కానీ ఈ ఏడాది ప్రభుత్వం మారడంతో ఇంతవరకు నగదు జమ కాలేదు. ప్రభుత్వం కనీసం ప్రకటన కూడా చేయలేదండి. అధికారంలోకి వచ్చిన వెంటనే వెబ్సైట్ పేరును మాత్రం మార్చేసినట్టు చెప్తున్నారు. కొన్ని రకాల మార్గదర్శకాలు జారీ చేశారు. అంతకు మించిన పని అంటూ ఏమీ లేదని చెప్తున్నారండి. ఇకపోతే మరోవైపు కౌలు రైతులకు సైతం annadata sukhibhava సాయం అందజేస్తామని చంద్రబాబు ప్రకటించారు. గతంలో రైతు భరోసా పథకం కేవలం భూ యజమానులకు మాత్రమే దక్కింది. భూమి వారి పేరిట ఉండడంతో వారి ఖాతాలోనే నగదు జమ అయింది. ఇప్పుడు కౌలు రైతులకు వర్తింపజేస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయితే ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే ఓటాన్ బడ్జెట్ కొనసాగుతుంది. అందుకే సంక్రాంతి నాటికి రైతులకు సాగు పెట్టుబడి కింద annadata sukhibhava పేరిట సాయం అందించేందుకు కసరత్తు జరుగుతున్న సమాచారం ఉండే. విషయం ఏంటంటే 2024లో annadata sukhibhava పథకం అమలయ్యే అవకాశం లేదు. 2025 సంక్రాంతి నాటికి annadata sukhibhava పథకాన్ని అమలు చేస్తున్నట్లు వాళ్ళు అనఫిషియల్గా చెప్తున్నారండి. మరి ఈ విషయమై రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.